2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీ ఈరోజు తమ నామినేషన్ను సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయం వద్ద రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను దాఖలు చేసి తమ నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీ ప్రదర్శన చేస్తూ సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయం వరకు టీడీపీ పార్టీ నాయకులు, అభిమానుల నడుమ డప్పు వాయిద్యాలతో బజారు వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ అనంతరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. 2:25.
లోగోలు డౌన్ చేయండి అన్న, లోగోలు డౌన్ చేయండి.
పెద్దలందరికీ, కార్యకర్తలకి, అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాసేవ చేస్తానని, మా నాన్నగారు లాగే ప్రజలందరికీ సేవ చేస్తానని, ఆయన అడుగుజాడల్లో నడుస్తారని మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.
ప్రార్థన. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై. తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్న డాక్టర్ శ్రీ నెలవల విజయశ్రీ గారికి సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మరియు ఎన్డీఏ కూటమి అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన తిరుపతి పార్లమెంటు నియోజక
అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు వారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఆ కార్యక్రమంలో